Hi hello viewers, this is Likhitha from Likhitha daily vlogs YouTube channel. And ఇక్కడ వచ్చేసి ఈ vlog Tuesday vlog అండి. ఇక్కడైతే lemon rice పిల్లలకి క్యారేజీ కోసమని lemon rice అయితే చేస్తున్నాను. అండ్ ఒక సైడ్ అయితే రైస్ పెట్టుకొని తాలింపు అయితే వేసుకున్నా, చెనక్కాయ గుళ్ళు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర తాలింపు, ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. అండ్ ఒక హాఫ్ లెమన్ అయితే పక్కకు పెట్టుకున్నాను రైస్లో, అంటే కొద్దిగా రైస్ ఆరాక స్క్వీజ్ చేసుకుందామని చెప్పి. అండ్ పిల్లలకైతే lemon rice చేసి కట్టేశాను. అండ్ స్నాక్స్ కోసం అయితే చెకోడీలు పెట్టాను. ఇంకా మంగళవారం కదా, అంటే నార్మల్గా పూజ అయితే చేసుకుని హారతి ఇచ్చాను. అండ్ ఆ తర్వాత అయితే కొద్దిగా టీ పెట్టుకొని తాగేసి ఆ తర్వాత నెక్స్ట్ డే కోసం పెసలు నానబెడుతున్నాను, కొద్దిగా వాటర్ వేసి నెక్స్ట్ డేకి పెసరట్టు కోసమని. అండ్ అట్లాగే నేనైతే మామూలుగా నార్మల్ ప్లెయిన్ దోశ వేసుకొని రెండట్లయితే వేసుకొని తినేసా. అండ్ ఆ రోజు మెను పిల్లలకి పులిహోర కట్టి మంగళవారం రోజు మాకైతే గుడ్లు ఇగురును అన్నం అయితే ఆల్రెడీ ఉండే కదా, అన్నము అట్లా ఉంది. ఇంకా నేనైతే కొద్ది గుడ్లు కూరను కొద్దిగా తీప ఆవకాయ అండ్ అట్లే కొద్దిగా చట్నీ వేసుకొని రెండు అట్లయితే తిన్నా. ఆ తర్వాత కంప్యూటర్ క్లాస్కి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళి ఇంకా నాకు ఇప్పుడు ఎక్సెల్ స్టార్ట్ అయింది. ఇంకా అవి ప్రాక్టీస్ చేసుకుంటూ వర్డ్ డాక్యుమెంట్ ఒకటిను ఎక్సెల్ ఒకటి చేసి సేవ్ చేసుకున్నాను సిస్టంలో. సిస్టమ్ వర్క్ స్పీడ్ అయితే అప్పుడు ఇంకా కోర్స్ ఫినిష్ అయినట్టు నేను. ఇట్లా మనకు ఒక నోట్బుక్ అయితే ఇచ్చేస్తారు చేయమని, దానిలో ఉన్నాయి మనం సిస్టంలో టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. లాక్స్ పెట్టడము, లాక్ ఓపెన్ చేయడము, link, inter link, hyper link ఇట్లా యాడ్ చేసుకుంటూ వాటిని తీసేయడం ఎలా, పెట్టడం ఎట్లా, ఇట్లా ఉండిద్ది సెషన్ అంతా. ఈ ఆల్రెడీ చెప్పున్నారు, అవి మళ్ళీ ఒకసారి బేసిక్స్ ట్రై చేస్తున్నాను. ఇంకా తర్వాత ఇంకా క్లాస్కి వెళ్ళి వచ్చాక ఒక కాసేపు అట్లా పడుకొని లేచి ఇంకా పిల్లలు ఫైవ్ ఓ క్లాక్కి వచ్చారు. వాళ్ళకి కొద్దిగా మిల్క్ అను కొద్దిగా స్నాక్స్ పెట్టేసి వీళ్ళతో అయితే హోంవర్క్స్ చేపిద్దామని చెప్పి సెట్ చేసుకున్న అట్లాగా ఇద్దరిని. కర్ర పట్టుకుంటేనే ఇద్దరు మాట వింటారు, చేతిలో గెరిటో అట్ల కాడో ఏదో ఒకటి స్టిక్ అనేది ఉంటే కానీ వీళ్ళు వినరు. సో ఇట్లా డైరీలో చూసుకొని ఏమి ఇచ్చారో వర్క్లు ప్రాపర్గా అవే చేపించి కొద్దిగా ఎక్స్ట్రాగా నేను ఒక షార్ట్ నోట్స్లో వీళ్ళకి మళ్ళీ ఎక్స్ట్రాగా వర్క్స్ ఇస్తాను. అవి చేస్తేనే ఇంకా అప్పుడు అన్నం పెడతానంటే అప్పుడు గబగబా ఇద్దరు. ఇంకా చిన్నోడికి చేత్తో పట్టుకొని రాపిచ్చాలి, ఎందుకంటే నర్సరీ ఒక సిక్స్ మంత్స్ చదివాడు, ఎల్కేజీ ఇప్పుడు, అందుకని ఇంకా మరి వాడు ఓన్గా రాయడం అనేది ఇప్పటి వరకు రాలేదు. చాలా వరకు కొడతాను కూడా, ట్రై చేపిస్తాను. బుక్స్లో అయితే రాయలేకపోతున్నాడు. ఇంకా వాడిని బాగా పట్టించుకోవాలి. అండ్ అట్లాగే మా పెద్దోడికి ఫస్ట్ క్లాస్ కదా, వాడు ఓన్గా రాయగలుగుతాడు. స్కూల్లో ఇచ్చే వర్క్ కాకుండా అదర్ నేను ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ ఇస్తాను. వాడితో రోజు ఒకసారి రాపిస్తే బాగా గుర్తుంటాయని చెప్పి ఇంకా రోజు ఇస్తాను. అవి రాస్తేనే ఇంకా అప్పుడు లంచ్, ఇంకా హోంవర్క్స్ ఫినిష్ అవ్వగానే వర్క్స్ కంప్లీట్ అయ్యే చేశాక వాళ్ళకి కొద్దిగా అన్నం పెట్టేసి, ఇంకా మార్నింగ్ నానబెట్టుకున్నాను కదా పెసలు, అవైతే మిక్సీ పట్టేసుకొని, ఇంకా ఇవైతే బయట పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే పెసలే కదా, బాగానే నాన్న ఉన్నాయి. అందులో ట్వెల్వ్ అవర్స్ నానబెట్టాను మ్యాక్సిమం ఇవి. అండ్ అట్లాగే పులవాల్సిన అవసరం లేదు, పులిస్తే బాగోదు. సో మి పచ్చిమిర్చి అను జీరా వేసి మిక్సీ అయితే పట్టేశాను పెసలు. అండ్ ఇంక ఇవాళ డే అయితే ఇట్లా ఎండ్ అయింది. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.